చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్టుతో తిరుపతిలో హీట్ నెలకొంది. ఇప్పటికే పోలీస్ స్టేషన్ వద్ద వైసీపీ కార్యకర్తలు నిరసన తెలుపుతున్నారు. తిరుపతి యూనివర్సిటీ పిఎస్ కు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరలింపు, దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. పిఎస్ దగ్గరకు వైసీపీ శ్రేణులు చేరుకున్నాయి. వైసీపీ కార్యకర్తలతో కలిసి పిఎస్ దగ్గర Chevireddy Bhaskar Reddy నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి మోహిత్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్నేహితుడి పెళ్లికి దుబాయ్ వెళుతూ ఉండగా అరెస్ట్ చేశారు పోలీసులు. బెంగళూరులో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్టుతో తిరుపతిలో హీట్ నెలకొంది. మే 14న పద్మావతి యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎమ్మెల్యే పులివర్తి నానిపై జరిగిన దాడిలో A37 గా మోహిత్ రెడ్డి పేరుంది. 52 రోజుల తర్వాత అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మోహిత్ ను అక్రమ కేసులో అరెస్ట్ చేయించారన్నారు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మోహిత్ తనకు మించి ప్రజల పక్షాన నిలబడతాడని, ప్రజా పోరాటాలు ఎలా ఉంటాయో ప్రభుత్వానికి పోలీస్ అధికారులకు రుచి చూపిస్తారన్నారు. ప్రజల పక్షాన ఏ పోరాటానికైనా సిద్ధమన్నారు Chevireddy Bhaskar Reddy.
Varicose veins వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
2 నెలల తర్వాత మోహిత్ పేరును A37గా చేర్చి లుకౌట్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ఎంత అప్రజాస్వామికమో ఆలోచించాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నా, ఈరోజు మావాడు ఒకటే అంటున్నా, నాన్న నేను కూడా ప్రజా పోరాటాలకు సిద్ధమవుతా, ఏమీ తెలియని నన్ను, ఏ సంబంధం లేని నన్ను, అతను అంకుల మీదే గొడవ జరగలేదు, అంకుల మీదే దాడి జరగలేదు. అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాడుతూ ఒక స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో, ఆ పెళ్ళి చూసుకుని మళ్ళీ రాత్రికి వెనక్కి రావాలి. ఈవెన్ 11:10 ఎయిర్ ఇండియా ఫ్లైట్కి ఎల్లుండి షిరిడీ పోవాలి అందరం కలిసి. గత 7 రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్, మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు. కావాలని సెన్సేషన్ చేయాలని ఎవరినో మెప్పించడం కోసం, మెప్పు కోసం చేస్తున్న దుర్మార్గమైన ఆలోచనలను ప్రజలు క్షమించరు. పోరాటాలు సిద్ధపడుతున్నాం, ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నాం. ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తున్నాం.
అందించడానికి, పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, పోలీస్ స్టేషన్ వద్ద సిచ్యువేషన్ ఏంటి? ఇప్పటికే వైసీపీ శ్రేణులతో నిరసన వ్యక్తం చేస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పోలీసులు మోహిత్ రెడ్డిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారా?
అంటే ఖచ్చితంగా Chevireddy Bhaskar Reddy అయితే యూనివర్సిటీ పిఎస్ దగ్గర పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు వచ్చి బైఠాయించారు. ఆయన నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు మోహిత్ రెడ్డిని ఎందుకు అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు, లుకౌట్ నోటీసు జారీ చేశామంటే అవసరం ఏముంది అన్నదే ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి లుకౌట్ నోటీసు జారీ చేసినటువంటి పరిస్థితుల్లోనే 9 గంటల సమయంలో బెంగళూరులో అదుపులో తీసుకున్నారు. ఆయన దుబాయ్కి వెళ్లాల్సి ఉంది. అయితే దుబాయ్కి వెళ్లాల్సినటువంటి మోహిత్ ఈరోజే తిరిగి రావాల్సి ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి హీరింగ్ జరుగుతున్న సమయంలో లుకౌట్ నోటీస్ జారీ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ తప్పని చెప్పేసి భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో Chevireddy Bhaskar Reddy మనతో ఉన్నారు. చెప్పండి, ఈరోజు మీరు ఇక్కడ కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారా, లేదంటే అక్రమ కేసులో అరెస్ట్ చేశారని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
చిన్న కానిస్టేబుల్ నుంచి పైనున్న ఎస్పీ వరకు అందరికీ తెలుసు అక్రమ కేసు అని. ఎందుకంటే 14వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తను ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లో ఫోన్ కూడా లేకుండా సాక్షాత్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎన్నికల అధికారి సమక్షంలో కూర్చొని ఉన్నాడు. ముందు రోజు 13వ తేదీ రాత్రి కూర్చువారి పల్లిలో ఆ కొన్నటువంటి వారిపైన కట్టేసి చెప్పులతో కొట్టారు, మూత్రం పైన పోశారు, కార్లు దగ్ధం చేశారు, ఇండ్లు దగ్ధం చేశారు, తలలో పగలలా గాయాలతో కొట్టారు. కొడితే మరుసటి రోజు 3 గంటలకు నాని అనే వ్యక్తి కారు పైన దాడి జరిగిందే తప్ప నాని పైన దాడి జరగలేదని మొదటి నుంచి చెప్తున్నాం. కాళ్ళకు చేతి కట్టి, చేతుకు, కాళ్ళకు, తలకు బ్యాండేజీలు కట్టి బ్రహ్మాండంగా నటించేసాడు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సిమ్స్ హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చింది, తనకి ఏ గాయాలు లేవు అని, ఏ గాయాలు తగలలేదు అని. 37 మంది దాడి చేస్తే ఏ గాయం లేకుండా మనిషి ఉంటాడా? అటానిలో మోహిత్ పైన లుకౌట్ నోటీస్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్లో లేదు. 2 నెలల తర్వాత కేసు పెట్టారు, మెమో వేశారు, తప్పుడు కేసు పెట్టారు. తన స్నేహితుడు పెళ్లి ఈరోజు దుబాయ్లో, లండన్లో తనతో పాటు చదువుకున్నాడు. ఆ పెళ్లికి పోతుంటే లుకౌట్ నోటీస్ ఇచ్చి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, ఇలా కేసులో కానీ సత్తా ఉంటే తీసుకెళ్ళి ఫైలు జడ్జి ముందర పెట్టమని చెప్పిన కేసు జడ్జి గారు ఫైలే తీసి బయట వేయకపోతే ఆ కేసులో ఏమీ లేదు. అక్కడ తప్పుడు కేసు పెట్టారు. నా ఇదే కోర్టు జడ్జి దగ్గర కూడా తీసుకుపోలేరు వీళ్ళు. తీసుకుపోయే ధైర్యం వీళ్ళకి లేదు. తీసుకుపోతే జడ్జి గారు ఎట్టి పరిస్థితులు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే 37 నిందితుడిగా పెట్టిన వ్యక్తి 2 నెలల తర్వాత కేసు పెట్టిన వ్యక్తిని లుకౌట్ నోటీస్ ఇస్తారా, అరెస్ట్ చేస్తారా? ఫైల్ ఏముంది, ఏ రికార్డు లేదు. తన సంబంధం ఉన్నట్టు ఒక భయాన్ని క్రియేట్ చేయడం కోసం పెట్టినటువంటిది. కాబట్టి జడ్జి సార్ దగ్గరికి తీసుకెళ్ళే ధైర్యం లేక ఈరోజు వీళ్ళు బాగా వ్యవహరిస్తున్నారు. ధైర్యం ఉంటే ఫైల్ జడ్జి గారి ముందు పెట్టమని చెప్పండి చూద్దాం.
అంటే ఖచ్చితంగా 52 రోజుల తర్వాత A37గా ఉన్న మోహిత్ను అరెస్ట్ చేయడం అనేది అక్రమం అని చెప్తున్న నేపథ్యంలో మరి కాసేపట్లోనే మోహిత్ను యూనివర్సిటీ పిఎస్ నుంచి బయటికి పంపేందుకు 41 నోటీస్ ఇచ్చి పంపేందుకైతే పోలీసులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో మోహిత్ కూడా బయటకు వచ్చారు. మీడియాతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మోహిత్ ప్రధానంగా తన అరెస్టుకు సంబంధించినటువంటి మాట్లాడుతున్న నేపథ్యంలో మోహిత్
మీ సొత్తు కాదు. 1,00,000 ఓట్లు ప్రజలు మాకు ఇక్కడ ఓటేసి ఈరోజు గెలిపించడం జరిగింది. మీరు ఇదొక్కటే కాదు, బుల్లెట్లతో కాల్చినా కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి వెనకపోయే క్వశ్చనే లేదని కూడా మీకు ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం. తప్పకుండా మీరు చేసే భూదందాలు కావచ్చు, మీరు చేసే ప్రతి ఒక్కదానికి మేము ఎదురుగా నిలబడతాం. మా ప్రతిపక్షానికి, మా ప్రజలకందరికి కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము కూడా వాళ్ళకి తోడుగా నిలబడతామని కూడా ఇక్కడ ప్రెస్ ద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
లుకౌట్ నోటీస్ ఎందుకు జారీ చేయాల్సి వచ్చింది? లుకౌట్ నోటీస్ జారీ చేసి అంటే మీరు అందుబాటులో ఉన్నారా లేదా?